Hi friends, today వచ్చి మీ అందరికీ solo rank tips and tricks అయితే చెప్పబోతున్నాను. మనం యాక్టివ్ స్కిల్లో ఉకంగ్ కాకుండా కొత్తగా ఏదైనా క్యారెక్టర్ స్కిల్ అయితే ట్రై చేద్దాం. శాంటినో క్యారెక్టర్ స్కిల్ అయితే అప్డేట్ తర్వాత చాలా అంటే చాలా బాగుంది. శాంటినో స్కిల్ అయితే పెట్టుకుందాం, యాక్టివ్ స్కిల్. ఇప్పుడు ఒకసారి మన క్యారెక్టర్ స్కిల్స్ అయితే చూసేద్దాం. యాక్టివ్ స్కిల్ శాంటినో, అలానే ఉల్ఫరా స్కిల్, అలానే కెల్లి పాప, అలానే మ్యాగ్జిమ్ మామ. ఇంకా పెట్ వచ్చేసరికి డ్రాకీ పెట్. అలానే ఇక్కడ మనకి బైజాన్ గన్ వస్తుంది కదా, అదైతే పెట్టుకున్నాం. ఇంకా ర్యాంక్ గేమ్ అయితే స్టార్ట్ చేసేసాం. ఓకే, అరే ఏంటి ఫ్లైట్ ఎలా అవుతుంది? అరే రే రే,
వా మావా వా, ఏమన్నా యాక్ట్ చేస్తున్నావా? నీకు తెలియదేటి మావా ఫ్లైట్ అనేది చేంజ్ అయిపోయిందని మరీ చెప్తావు.
మన రన్వే అయితే చేంజ్ అయింది కదా, చూసుకోండి. ఒకప్పుడు మనది ఇలా ల్యాండింగ్ది ఫ్లైట్ వెళ్ళే దారి మొత్తం స్ట్రైట్గా ఉండేది, కానీ ఇప్పుడు చూడండి అడ్డంగా ఎలా పడితే అలా అయిపోతుంది, వంకర తింకరగా. అందుకోసం మనం ల్యాండింగ్ అనేది చూసుకొని జాగ్రత్తగా చేయాలి. మనం ఇప్పుడు మార్స్ ఎలక్ట్రానిక్స్కి అయితే వెళ్తున్నాం. మనతో పాటు ఎనిమీస్ అయితే దిగుతారు, కానీ ఎక్కువ మంది అయితే దిగరు. కానీ స్టార్టింగ్ మనం ర్యాంక్ పుషింగ్ చేసేటప్పుడు మాత్రం క్లాక్ టవర్ పీక్లో దిగినట్టయితే చాలా ఎక్కువ మంది దిగుతారు. అందుకోసమే ఎక్కువ మంది దిగే చోట కన్నా తక్కువ మంది దిగుతారు చూడండి, అలాంటి ప్లేస్లో అయితే దిగండి. దిగేసి ఫస్ట్ అయితే మంచిగా లూట్ అయితే చేసుకోండి. నేను లూట్ చేసేలోపు మీరు వీడియోని అయితే లైక్ చేసేయండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇక్కడైతే ఫైటింగ్ అయితే అవుతుంది, మనకి ఇంకా షార్ట్ రేంజ్ గన్ అయితే దొరకలేదు. కొంచెం జాగ్రత్తగా చూసుకొని లాంగ్ నుంచే వాళ్ళని కొట్టాలి, ఎందుకంటే మనది షార్ట్ రేంజ్ లేదు కదా. అదిగోండి అదిగోండి, ఎదురుగా పాప అయితే లూటింగ్ చేస్తుంది. అరే ఫుల్ డ్యామేజ్ ఇచ్చాం, గ్లూవాల్ వేసుకుందే. ఇప్పుడు చూడండి నేను శాంటీనా క్యారెక్టర్ని ఏ విధంగా యూజ్ చేస్తానో. ఎదురుగా మెడికేట్ వేసుకుంటుంటే మనకి చిన్న యారో చూపిస్తుంది. శాంటీనాని అయితే ఇక్కడ వదిలేశాను. చూడండి బాగా గమనించండి, అక్కడైతే మనకి యారో అనేది కనబడుతుంది కదా, అంటే ఎనిమి అక్కడ ఉన్నట్లు అనమాట. మనం ఫుల్ డ్యామేజ్ అయితే చేస్తాం, మనకి ఎనిమి పొజిషన్ అనేది రివీల్ అయితే అవుతుంది. చూడండి మనం కూడా మెడికేట్ వేస్తున్నాం, కానీ ఎనిమి పొజిషన్ కూడా మనకి కనబడుతుంది, ఎందుకంటే అది డ్రాకీ పెట్ వల్ల. మనం ఒక్కసారిగా మన పొజిషన్కి అయితే వచ్చేసాం, మన దగ్గర షార్ట్ రేంజ్ గనలేదు కాబట్టి. అదిగోండి అదిగోండి, పాపకైతే మనం తెలియదు, ఇంకా ఆ గ్లూవాల్ దగ్గర ఉన్నాం అనుకుంది, కానీ మనం ఇప్పుడు ఫైరింగ్ చేసాం కదా తెలిసిపోయి ఉంటుంది. అరే ఈడెవడు, అరే ఇంతలో ఇంకో ఎనిమి వచ్చాడు. మనకే అడ్వాంటేజ్ లాంగ్ నుంచి ఫైట్ తీసుకోవడం వల్ల, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, లాస్ట్లో వెళ్ళామంటే కొంచెం కొడితే చాలు కిల్ అయితే వచ్చేస్తుంది. అరే ఇక్కడైతే వాడిని కొట్టేసింది ట్రోగన్తోని. ఇదిగోండి ఇదిగోండి ఎదురుగా ఉన్నది. మొత్తానికి మనం కూడా లాగేసాం అనమాట స్కార్తో. అరే మనకి కూడా చాలా డ్యామేజ్ చేసేసింది, 50 హెల్త్ ఉందబ్బా. ఓకే ఫాస్ట్గా మెడికేట్ అయితే వేసుకుందాం, ఎందుకంటే ఎనిమీస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఫాస్ట్గా షార్ట్ రేంజ్ గన్ అయితే తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మన దగ్గర షార్ట్ రేంజ్ గన్ అయితే లేదు కదా. ఓకే ఇక్కడైతే బైజన్ దొరికింది. ఇంకా మనం అక్కడ లూటింగ్ అయితే చేసాం. అలా లూటింగ్ చేసి కొంచెం దూరం పోచినకు దగ్గరికి అయితే వచ్చేసాం. చూసుకుందాం, ఇక్కడ చూసుకున్నట్లయితే ఎనిమీ అయితే ఉన్నాడు. అదిగోండి అదిగోండి, లోపలైతే షాప్ దగ్గర కూర్చొని ఉంది. మనం ఇక్కడ జాగ్రత్తగా ఉండాలన్నమాట. అరే ఉకొంగ వేసుకొని పైకి వెళ్ళిపోతుంది. ఉకొంగలో వెళ్ళింది, పైన పొజిషన్లో ఉంటుంది కదా. మనం ఇక్కడ శాంటీనా అయితే డ్రాప్ చేద్దాం. శాంటీనా అయితే వదిలేసాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఒక నేడైతే విసురుదాం. ప్రో నేడర్ మనం అసలే. ఓకే ఒక నేడైతే విసిరేసాం. ఇప్పుడు పైకి వెళ్ళి వాడిని అయితే కొట్టేద్దాం. అరే.
వామ్మో, ఇంకొంచెం ఉంటే కొట్టేసేవాడు. శాంటినా క్యారెక్టర్ వల్ల బ్రతికాము, లేకపోతే మైనస్ అయిపోయింది. నన్నే దాగని కొడదాం అనుకున్నావా, ఇప్పుడు నీ మీద నేడేస్తాను, అసలే నేను ప్రో నేడర్ని.
తప్పుకోవాయి క్యాచ్ పట్టగల, అసలే నువ్వు ప్రోనేటర్ మావా, నిజంగానే నువ్వు ప్రోనేటర్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏదో అలాగ అయిపోయిందిలే కానీ అసలే మనకి నేడలు వేయడం రాదు, ఏదో నేడు చేయడం వచ్చని చెప్పి అలా చెప్పుకుంటాను. సో చూద్దాం, వాడైతే అక్కడే ఉన్నాడు కదా, మనమైతే ఇక్కడి నుంచి వాడిని కొట్టడానికి అయితే చూద్దాం వాడు బయటకు వస్తాడా లేదా. ఇదిగోండి ఇదిగోండి వచ్చాడనమాట. అరే 2 బుల్లెట్లు కొట్టాం, 90 డ్యామేజ్ అయితే పడింది. కానీ నాకు తెలిసి మళ్ళీ వాడు పైకే వెళ్ళిపోతాడు, ఎందుకంటే తెలుసు కదా మనం ఎప్పుడైనా ఒక ఇంట్లో ఉన్నామంటే ఆ ఇంట్లో నుంచి అస్సలు బయటికి రాము. బయట ఎనిమి ఉన్నాడంటే, అలాంటిది వాడు బయటకు వచ్చి దెబ్బలు తిన్నాడంటే అస్సలు రాడు, ఇంకా పైన ఉంటాడనమాట. వాడి కోసం ఎంతసేపు ఉన్నా మనకి టైం వేస్ట్. ఒక పక్క సేఫ్ జోన్ కూడా వచ్చేస్తుంది, మనం ఫాస్ట్గా సేఫ్ జోన్కి వెళ్ళిపోవాలి. వాడి కోసం ఉన్నట్లయితే ఇంకెవడో వచ్చి మనల్ని కొట్టేస్తాడు, అనవసరంగా మైనస్ అయిపోద్ది. ఓకే చూద్దాం. చూసారా ఈ శాంటినో క్యారెక్టర్ అనేది ఎంత బాగా యూజ్ అవుతుందో. ఎనిమి సడన్గా సర్ప్రైజ్ ఇద్దామంటే మనం ఈజీగా ఎస్కేప్ అయిపోవచ్చు, కానీ ఈ క్యారెక్టర్ మనకి బాగా యూజ్ చేయడం రావాలి. ఏముంది అలా ఆడుతూ ఉంటే తప్పకుండా వచ్చేస్తుందండి. ఎదురుగా ఇంకో ఎనిమి, అరే ఏం చేస్తున్నాడు వీడు, అక్కడ కూర్చొని చూస్తున్నాడు. ఎదురుగా ఇంకో ఎనిమి ఉండుంటాడు, అందుకోసమే వీడికైతే అక్కడ శాంటినా చూసారా ఎక్కడ డ్రాప్ చేశానో. మనం ఒక కవర్ ప్లేస్లో డ్రాప్ చేయాలన్నమాట, లేకపోతే వాడికి అర్థమైపోద్ది మనం శాంటినా యూజ్ చేస్తున్నట్టు. కవర్లో మనం శాంటినా అయితే డ్రాప్ చేశాను. వీడైతే గ్లూవాల్ ప్యాక్ అయితే వేసేసుకున్నాడు. మళ్ళీ నా పొజిషన్కి వెళ్ళి వాడికైతే వేరే రూట్లో వెళ్ళి కొడదామని అయితే చూస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి ప్యాక్లో ఉన్నాడు. నా దగ్గర చూసుకున్నట్లయితే నేట్స్ కూడా లేవన్నమాట. ఏం చేస్తున్నాడు వీడు? అంతసేపు ఆడించి ఎలిమినేట్ అయిపోయాడు చివరికి. అరే మన దగ్గర మెడికిట్స్ కూడా ఒక్కటే ఉంది, మనం ఫాస్ట్గా ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోవాలి. వాడి కోసం ఎంతసేపు టైం వేస్ట్ అయిందంటే ఆ జోన్లో. మనకైతే 1 కిల్లే వచ్చింది, ఇంకా 9 మెంబర్సే ఉన్నారు. కిల్స్ కూడా చెయ్యాలి, కిల్స్ చేయకపోయినా మనకైతే ర్యాంక్ అనేది అంత ప్లస్ అవ్వదు కదా. చూద్దాం, ఇంకా 9 మెంబర్స్ ఉన్నారు కదా, మేబీ కొడతామేమో. ఒక 4 కానీ 3 కానీ కిల్స్ అయితే కొట్టాలి ప్రతి గేమ్, అప్పుడే మనకైతే ర్యాంక్ అనేది ప్లస్ అవుద్ది. నేనైతే నెక్స్ట్ సీజన్ వస్తుంది కదా దానికి, అలానే ప్రజెంట్ ఇప్పుడు ర్యాంక్ పుష్ ఎవరు మనకి టీమ్మేట్స్ ఉండరు, చాలామందికి స్క్వాడ్ ఉండదు, అలానే డ్యూయో కూడా ఉండదు కదా. అలాంటి వాళ్ళకైతే సోలో ర్యాంక్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఎలా పుష్ చేసుకోవాలో చాలామందికి అయితే తెలియదు కదా.
ఈ శాంటీనా క్యారెక్టర్ అనేది చాలా బాగా యూజ్ అవుద్ది, ట్రై చేయండి. మనకైతే 2 కిల్స్ అయితే వచ్చాయి. ఆ లోపల ఇంకో ఎనిమి కూడా ఉన్నాడు. మనం ఫాస్ట్గా సేఫ్కి అయితే వెళ్ళాలి, ఎందుకంటే మన దగ్గర 0 మెడికిట్స్, మన దగ్గర మెడికిట్స్ కూడా లేవు. ఎవరు మనల్ని ఈ టైంలో అస్సలు కొట్టకూడదు, కొట్టినట్లయితే మనం ఫసక్ అయిపోతాం. మన దగ్గర హెల్త్ లేదు. అరే లెఫ్ట్ నుంచి ఇంకో ఎనిమి వచ్చాడు కానీ నేనైతే చూసుకోలేదబ్బా. ఓకే మనం అయితే గ్లూవాల్ వేసుకున్నాం. మన దగ్గర 77 హెల్త్ ఉంది, అస్సలు మెడికిట్స్ కూడా లేవు. మనకి హెల్త్ వచ్చే క్యారెక్టర్ స్కిల్స్ కూడా లేవు, జాగ్రత్తగా ఉండాలి ఇలాంటప్పుడు. కానీ మన దగ్గర డ్రాకీ పెద్ద ఉండడం వల్ల చాలా యూజ్ అవుతుంది. చూడండి ఎదురుగా ఇంకో ఎనిమి ఉన్నాడు, వాడి పొజిషన్ కూడా మనకైతే చూపించేసింది. ఒకవేళ వాడి పొజిషన్ చూపించకపోతే మనం అటు సైడ్ వెళ్ళి ఫసక్ అయిపోయే వాళ్ళం. పైన అయితే ఒకరిని చంపాం కదా, మేబీ వాడి దగ్గర మెడికిట్స్ ఉంటాయేమో చూద్దాము. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, సైలెంట్గా వెళ్ళి మనం అయితే మెడికిట్స్ తీసుకుందాం. అమ్మయ్య మెడికిట్స్ ఉన్నాయి, వీడెవడో దేవుడు మన కోసమే చచ్చిపోయినట్టున్నాడు మన చేతుల్లో. ఓకే మనకైతే మెడికిట్స్ అయితే దొరికేశాయి. అక్కడైతే ట్రోగన్తో ఎవరెవరినో కొట్టేసుకున్నారు. ఈ ట్రోగన్ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ట్రోగన్కి ఎంత తగ్గించినా ఆ ట్రోగన్ యూజ్ చేస్తున్నారు. అలానే సోనియా రిప్ అయిపోయింది. ఆ సోనియాని ఇంకా వదలట్లేదు, ఎందుకంటే ఎడిక్ట్ అయిపోయారు బాగా. సోనియాని యూజ్ చేసి ఎడిక్ట్ అయినట్టున్నారు. సోనియా క్యారెక్టర్ చాలామంది తీయట్లేదు, ఇంకా సోనియా యూజ్ చేస్తున్నారు ఎక్కడ చూసుకున్నా. ఎందుకంటే సోనియా డిమిత్రి అంటే సోనియా రాగానే డిమిత్రి వేసుకుని బ్రతికేయచ్చు కదా, అందువల్ల సోనియా యూజ్ చేస్తున్నారు. చూద్దాం మరి మన వీడియో అయితే లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇంకా మనం కాకుండా ఇద్దరే ఉన్నారు, ఆ ఇద్దరిని మనమే కొట్టాలి. అప్పుడైతే మనకి బూయా వస్తుంది, అలానే మంచి ప్లస్ కూడా వస్తుంది అనమాట. మీరు కూడా ఎలానే చూసుకొని జాగ్రత్తగా ఆడుకోండి, మీ ర్యాంక్ను కూడా ఈజీగా పెంచుకోవచ్చు. మీ అందరికీ అర్థమైంది కదా. ఫస్ట్ అయితే క్యారెక్టర్ స్కిల్స్ అయితే పెట్టుకుంటారు. స్కిల్స్ అనేవి ఏమైనా పెట్టుకోండి, కానీ యాక్టివ్ స్కిల్ అయితే ఒకసారి శాంటినో క్యారెక్టర్ ట్రై చేయండి, చాలా బాగుంది. మన ఎనిమీస్ నుంచి బాగా తప్పించుకోవచ్చు, అలానే ఎనిమీస్ని కూడా ఈజీగా కొట్టొచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు స్టార్టింగ్ ఆడినప్పుడు మీకు అంతగా అలవాటు ఉండదు కదా, అంతగా ఆడలేం. కానీ ఒకసారి మనకి ఏదైనా క్యారెక్టర్ అనేది బాగా అలవాటు అయితే మాత్రం ఇంకా దాన్ని బాగా నేర్చుకుంటే అసలు అవతల వాళ్ళకైతే మామూలుగా కొట్టం ఆ క్యారెక్టర్ని యూజ్ చేసి. చూద్దాం మరి లెఫ్ట్ సైడ్ ఒకడున్నాడు, అలానే రైట్ సైడ్ ఆ టవర్ దగ్గర అయితే ఒకడున్నాడు, గ్లూవల్ వేసి ఉంది కదా. ఇప్పుడు మనకి జోన్ అయితే వచ్చే టైం అవుతుంది, ఇంకా 8 సెకండ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం శాంటీనా క్యారెక్టర్ని అయితే యూజ్ చేద్దాం. డైరెక్ట్గా సేఫ్ జోన్కి వెళ్ళిపోవచ్చు. చూడండి మనం డమ్మీ క్యారెక్టర్ని అయితే అక్కడికైతే పంపిస్తున్నాము. ఒక్కసారిగా మన కింద ఉంది కదా మన యాక్టివ్ స్కిల్ మీద కొడితే మనం ఒక్కసారిగా అక్కడికి వెళ్ళిపోతాం. చూసారా, మొత్తానికి సేఫ్ జోన్కి ఈజీగా వచ్చేసాం. అలానే మన డమ్మీని ఎవరు కొట్టినా మనకైతే ఏం డ్యామేజ్కి తగలదు మనకైతే. కానీ మన డమ్మీ క్యారెక్టర్ అనేది పోద్ది అనుకుంటా, కానీ మనకైతే ఏమీ డ్యామేజ్ అయితే పడదనమాట. ఈజీగా సేఫ్ జోన్కి వచ్చేసాం. అక్కడైతే ఒక ఎనిమి ఉన్నాడు ఎల్ షేప్ బిల్డింగ్లో, ఇంకా ఇంకో ఎనిమి అయితే నాకు తెలిసి షాప్ దగ్గర ఉంటాడు. ఏం జరుగుతుందో చూద్దాం. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారా లేదా మనల్ని కొట్టేస్తారా? లాస్ట్కి వచ్చేసింది అబ్బా, ఎలా అయినా బూయా చేయాలి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడే ఉన్నాడు, ఉకొంగేసుకొని వస్తున్నాడు. వాడి యాక్టివ్ స్కిల్ వాడు యూజ్ చేశాడు. ఇప్పుడు నేను నా శాంటీనా స్కిల్ అయితే యూజ్ చేస్తాను. అలానే మన దగ్గర ఇంకో యాక్టివ్ ఇంకో స్కిల్ దొరికిందనమాట, ప్యాక్, అది కూడా యూజ్ చేస్తాను. ఇప్పుడు శాంటీనా చూడండి గ్లూవాల్ దగ్గర అయితే వదిలేశాను. వాడికైతే హెడ్ షాట్ కొట్టేశాను, మళ్ళీ గ్లూవాల్ దగ్గరికి వచ్చేసాను. ఎందుకంటే వాడికి సోనియా వచ్చింది కదా, ఆ సోనియాలో మనల్ని కొట్టేయచ్చు. ఇంకా ఒక్కడే 1v1 అక్కడే ఉన్నాడు, ఆ ఎల్ షేప్లోనే కనబడుతున్నాడు. చూడండి ఆ ఎల్ షేప్లోనే కనబడుతున్నాడు అనమాట.
ఆ ఎల్ షేప్లోనే ఉన్నాడు కానీ అరే ఏం తగలట్లేదు. అరే అది శాంటినో, అరే అవతల వాడు కూడా శాంటినో యూజ్ చేస్తున్నాడు, అందుకేం అవ్వలేదు. నాకు తెలిసి ఇప్పుడు పైనుంచి గెంతుతాడు, అయిపోయాడు అనమాట. మొత్తానికి అందరినీ కొట్టేసాం, 4 కిల్స్ అయితే చేసాం, అలానే బూయా కూడా చేస్తాం అనమాట. మీరు కూడా ఇవే క్యారెక్టర్ స్కిల్స్ ట్రై చేయండి అబ్బా, చాలా బాగా యూజ్ అవుతాయి. అంటే యాక్టివ్ స్కిల్ అయితే శాంటినో ట్రై చేయండి, చాలా బాగా ర్యాంక్ పుషింగ్ అయితే యూజ్ అవుతుంది. మరి చూడండి మనకి +42 అయితే వచ్చింది. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends, bye bye.